హాయ్ అండి అందరికీ. 18 ఇంతకుముందు బ్యానెట్ గ్లాసు కొట్టుకొని గ్లాస్ అంతా పగిలి నా బండి డ్యామేజ్ అయినదని చెప్పాను కదా. అప్పుడు నాది తప్ప లేదంటే కోవిడ్ అతను నన్ను ఏమన్నా అన్నాడా, లేదంటే షోరూమ్ వాళ్ళదే తప్ప అనేది, నా జీతం ఏమైనా కట్ చేశాడా అనేది ఈ వీడియోలో అయితే చెప్తాను చూడండి. అప్పుడైతే ఆ విధంగా జరిగింది కదా, బ్యానెట్ గ్లాసు కొట్టుకొని గ్లాసు పగిలిపి. ఇప్పుడైతే మొత్తం షోరూమ్ వాళ్ళు అయితే రిపేర్ చేసి ఇచ్చారు. చూడండి, ఈ విధంగా మొత్తం గ్లాస్ అయితే కొత్తది వేసిండ్రు. టాప్ పైన కూడా కొంచెం బెండ్ వచ్చింటే అది బాగా చేశారు. బ్యానెట్ కూడా బాగా రైట్ సైడ్లో లెఫ్ట్ సైడ్లో వచ్చేసి కొంచెం బెండ్ వచ్చింది. ఆ బెండ్ అంతా నీట్గా తీసి ఇచ్చారు. అప్పుడు తప్పు ఎవరిది ఏందన్నప్పుడు ఈ వీడియో చూసేటప్పుడు ఇంతకుముందు షార్ట్ వీడియోలో చూన్నోళ్ళు ఇది ఈ విధంగా జరిగింది నాకు అప్పుడు. చూడండి, ఆ బ్యానెట్ ఇట్లా గ్లాసు కొట్టుకొని మొత్తం గ్లాస్ పగిలింది, బ్యానెట్ వచ్చేసింది. అయినా 40 నెంబర్లో స్పీడ్గా వస్తూ ఉంటే ఆ విధంగా జరిగింది. వెనక కార్లే ముందు కార్లే, ఏదో నా టైం బాగుండే అటు సైడ్కి వచ్చి ఆపుకున్నా ఏం కాలా. చాలామంది కామెంట్లు ఏం పెట్టారంటే, నీకు అది బ్యానెట్ ఓపెన్ చేసినప్పుడు నీకు డిస్ప్లే మీద కనపడుతుంది కదా, నువ్వు చూసుకోవచ్చు కదా అంటారు. దీంట్లో అయితే ఏం కనిపించలేదు, చూడండి మీరే, అస్సలు ఏం కనిపించలేదు. అది కనిపించినప్పుడు మనం ఏం చేయగలుగుతాము? మనమైతే బండి స్టార్ట్ చేసుకొని అయితే వచ్చినాము. బై మిస్టేక్ అప్పుడు అటు జరిగింది. తప్పు ఇంకా ఎవరిది ఏందనేది చెప్తా చూడండి. ఇంకా నేనైతే ఇంకా రూమ్ బండి అయితే స్టార్ట్ చేసుకుని నేనైతే తీసుకుపోతా ఉన్నాను ఇంటికి. అప్పుడు నేనైతే పోయాను కదా, అట జరిగినప్పుడు మా కోవిడ్ అతను వాళ్ళకు ఫోన్ చేశాడు. నేను చెప్పాను మా కోవిడ్ అతనికి, ఈ విధంగా బ్యానెట్ గ్లాసు కొట్టుకునేది ఈ విధంగా పగిలిందని వీడియో తీసి మా కోవిడ్ అతనికి అయితే పంపించాను. పంపించిన తర్వాత అతను ఏం చెప్పాడంటే, సరే ఇంటికి తీసుకొచ్చేయ్ అని చెప్పిండు. మళ్ళీ ఏమో ఉండి షోరూమ్ వాళ్ళకు నాదైతే తప్పేం లేదు, ఓపెన్లో ఉన్నది అన్నట్టు నేను చెప్పా అప్పుడు కోవిడ్ అతనికి. కోవిడ్ అతను ఇదే ప్లేస్కి వచ్చినప్పుడే జరిగింది. ఇంకా నేను చెప్పాను కదా, చెప్పిన తర్వాత కోవిడ్ అతను మళ్ళీ షోరూమ్ వాళ్ళకి ఫోన్ చేసి ఏమైంది ఏంటి అని అడిగినప్పుడు వాళ్ళు ఏం చెప్పిండ్రంట, బ్యానెట్ లాక్ వచ్చేసి పనిచేయడం లేదంట. పని చేయనప్పుడు వాళ్ళు చెప్పాలా నాకు, నువ్వు బ్యానెట్ పనిచేయడం లేదు అంటే నేను కోవిడ్ అతనికి చెప్పి ఇది పనిచేయడం లేదంట, మరి లాక్ కొత్తది వేపియాలని చెబుదును బేపించురు అయిపో. వాళ్ళు నాకు చెప్పని దానికి నేను ఇట ఈ బండి స్టార్ట్ చేసుకుని వచ్చిన దానికి అటు జరిగింది. అందుకు కోవిడ్ అతను ఏం చెప్పిండంటే వాళ్ళతో, మీదే తప్పు కదా మీరే చేయాలా అని వాళ్ళని అడిగిండు. వాళ్ళు సరే మాదే తప్పు అని కారు మళ్ళీ రిటర్న్ తీసుకురమ్మంటే పోయి తీసుకొచ్చేసి అయితే ఆడ పెట్టి కంపెనీ షోరూమ్ దగ్గర వదిలేసి వచ్చిన. వారం 10 రోజుల తర్వాత అయితే ఇప్పుడైతే రెడీ అయింది. నేనైతే తీసుకుని వస్తాను. తప్పు అయితే నాదైతే కాదు, నా డబ్బులు అయితే ఒక రూపాయి అయితే ఏం కట్ కాలేదు. కువైట్లో డ్రైవింగ్ తోలేటప్పుడు ఎప్పుడన్నా ఫైన్లు పడి ఉంటాయి కదా, కెమెరాలు కానీ లేదంటే పోలీసులు మనం నో పార్కింగ్ కానీ అట్ట ఏం నో పార్కింగ్ ఎప్పుడు పడలేదు నాకు. కెమెరాలు ఇంతకుముందు కొట్టినప్పుడు ఈ విధంగా ఫైన్ పడినప్పుడు కోవిడ్ వాళ్ళే కట్టుకున్నారు. మనకైతే పాపం నన్ను కట్టుకోమని అయితే చెప్పలేదు, మంచోళ్ళు కోవిడ్ వాళ్ళు.
ఇతను వచ్చేసి నా దోస్తు, ఇతని పేరు కాజా. అన్న, ఇట్ట పరిస్థితి వీడియో తీస్తాండాను, నాకు ఆ స్టిక్కర్ అది తీసేయాలా, ఇట్లా వీడియో తీసుకోవాలా ఇట్ట ఈ బండి గురించి అంటే, మా ఫ్రెండ్ వచ్చి మొత్తం ఆ స్టిక్కర్ అంతా తీసి, బండి సబ్బు వేసి మొత్తం క్లీన్గా కడిగి గుడ్డేసి తుడిచి మొత్తం నాకు ఈ వీడియోకి అయితే ఫుల్ సపోర్ట్ ఇచ్చిండు కాజా. ఇంకొక విషయం ఏంటంటే మా మేడము, మా ఫ్రెండ్ వాళ్ళ మేడం ఇద్దరు ఫ్రెండ్స్ అనమాట. నేను ఎక్కువ ఈ కాజా దగ్గర ఉన్నప్పుడు మా మేడం ఫోన్ చేసి ఎక్కడ ఉన్నావు అంటే కాజా బేద్ అంటది. అంటే కాజా ఇంటికాడ ఉండవు అంటది. సరే డ్యూటీ ఉంటే రా అంటది. ఎందుకంటే మా మేడం వచ్చేసి ఒక చిన్న టైలర్ షాప్ అయితే ఉంది. ఒక అతను అయితే ఉన్నాడు నా దగ్గర. అతను వచ్చేసి బట్టలు కుట్టితే వాళ్ళ ఫ్రెండ్స్, మా మేడం వాళ్ళ ఫ్రెండ్స్ అట్టా కుట్టి అయ్యి అంటే రెడీ అయినప్పుడు నేను తీసుకుపోయి ఇచ్చేసి వస్తా. పిల్లల్ని స్కూల్ తీసుకుపోయి వచ్చేదే నా డ్యూటీ అయితే, ఇంకా వేరేది ఏమి ఉండదు, ఖాళీగానే ఉంటా. 18 వచ్చేసి గేర్ల బండి ఇది. నేను ఇండియాలో వచ్చేసి గేర్ల బండి ఏంటంటే దీపక్ స్కూల్లో వచ్చేసి మనం స్ట్రైట్గా ఒక 3 కిలోమీటర్లు తీసుకుపోమంటారు. చక్కగా బొమ్మను కూర్చొని చక్కగా తీసుకుపోయి ఇంకా ఆడ దిగమంటారు, అంతే, ఏం లేదు. మనకు ఎట్ట గేర్ వేయాలా ఎట్ట పోవాలా ఇవన్నీ ఏం చెప్పరు. సరేనా, నాకైతే అప్పుడైతే రాదు. ఇప్పుడు ఈ బండి నాకు ఫస్ట్ ఆయిల్ సర్వీస్ చేయించుకొని నువ్వు ఈడ దిగి ఈడ ఈడనే ఉండి షోరూమ్ దగ్గర నువ్వు తీసుకొని వచ్చేయని చెప్పిండు. నాకు రాదని చెప్పిన కోవిడ్ అతనికి, నాకు రాదంటే లేదు నువ్వు రా తీసుకుని రా అని. ఏమైనా జరిగితే నాకైతే సంబంధం లేదు, నాకు రాదు ముందుకు నేను చెప్పిన. కల్లి వెళ్ళి అన్నాడు. ఏమైనా అయితే అయింది, నువ్వు గుద్దితే గుద్దు అని చెప్పేసిండు, నువ్వు వచ్చేయ్ అన్నాడు తీసుకొని. సరే కానీ ఫస్ట్ గేర్ మార్చినప్పుడల్లా ఈ గేరు మార్చినప్పుడు బండి షేక్ ఇచ్చా ఊగుతా కొంచెం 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 అట్టా వచ్చా అన్నా, మధ్య మధ్యలో ఆపి ఆగిపోద్ది అనమాట క్లచ్ ఇడిచేటప్పుడు. అట్టా చేసుకుంటూ వచ్చి ఇప్పుడైతే ఈ బండి అయితే బాగా తోలుతా, ఇప్పుడైతే వచ్చు. ఇది ప్రతిదానికి నాకు ఇచ్చాడు ఈ బండి. నేను సెలవు పోతానన్నా కూడా ఈ బండి నాకే ఇస్తాడు. మా చుట్టుపక్కల మన తెలుగు వాళ్ళు ఉంటారు కదా, మేము ముగ్గురు నలుగురం జత అయ్యేది సెలవుకైతే బయటకైతే వెళ్తాము.
జోలో పెట్టుకో అట్ట సెల్లు.
ఈ బండి వేసుకొని అయితే పోతా, కోవిడ్ అతను బండి ఇస్తాడు.
ఒక్క నిమిషం.
ఈ విధంగా అనమాట మా కువైట్లో కొంచెం కష్టాలు కానీ సుఖాలు కానీ ఇయే. ఎవరికి ఏం చాలా కష్టంగా కోవిడ్ అంత సతాయించే వాళ్ళు ఏముండరు, కొంతమంది ఉంటారు. ప్రతిదీ ఖాళీగా ఉన్నారంటే ఒక ఇంట్లో ఒక కుటుంబంలో ఒక 10 మంది ఉన్నారంటే 10 మంది 10 రకాలుగా పని చెప్తే అది మనకు తలకాయ నొప్పి తెస్తుంది. కొంతమందికి ఏంటంటే ఎక్కువ మంది ఉంటారు వాళ్ళ ఇళ్ళల్లో, ఒక ముగ్గురు ఇద్దరు అట్లా ఫ్యామిలీ ఉన్నప్పుడు వాళ్ళ దగ్గర అయితే బెస్ట్, పని తక్కువ ఉంటుంది. అయినా నీకు విధిరాత ఏడ నువ్వు పోయి ఆడ కష్టపడాలంటే ఖచ్చితంగా కింద మీద పడాల్సిందే. నా కారు బ్యానెట్ గ్లాసు పగిలిన దానికి కానీ బ్యానెట్ ఈ విధంగా జరిగిన దానికి కానీ నాకైతే ఒక రూపాయి అయితే పట్టుకోలేదు. ఇది నాకు ఈ విధంగా జరిగింది. 18 ఇంత కథ చేసింది ఇది. ఒకటి ఏంటంటే మనం కూడా చూసుకోవాలా. నేను అప్పుడు బై మిస్టేక్ అటు చేయడము, వాళ్ళు కంపెనీ వాళ్ళు చెప్పినా చెప్పకపోయినా మనం కూడా చూసుకోవాలా. తప్పు నాదే కొంచెం, నేను కూడా తప్పు నాదే, చూసుకోవాలి కంపల్సరీ. మరి ఈ వీడియో మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసి లైక్ కొట్టి కామెంట్ పెట్టండి మరిన్ని వీడియోస్ కోసం.
ఇప్పుడు.